Hello guys, welcome back to one more video. Ugadi రోజు ప్రపంచంలోనే రిచెస్ట్ టెంపుల్ అయిన anantha padmanabha swamy temple కి వెళ్ళాం. ఈ టెంపుల్ కి వెళ్ళాలంటే మేము ఉండే ప్లేస్ నుండి 2 hours time పడుతుంది.
ఈ
ఈ టెంపుల్ కి వెళ్దామని 3 years back అనుకున్నాం. ఈ టెంపుల్ మేము ఉండే ప్లేస్ కి దగ్గరగా ఉన్నప్పటికీ వెళ్దాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక పని ఉండి లేదా వెదర్ బాగోక వెళ్ళడం కుదరలేదు. కానీ ఈ ఉగాదికి తిరువనంతపురం వెళ్దామని ఏ ప్లాను లేదనమాట. టికెట్స్ కూడా బుక్ చేసుకోలేదు. అప్పటికప్పుడు జనరల్లో టికెట్ తీసుకుని వెళ్ళాం. ఉగాది ముందు రోజు ఈవినింగ్ వెళ్ళాం అనమాట. నైట్ అక్కడే రూమ్ తీసుకొని లులు మాల్కి వెళ్ళాం. నైట్ అక్కడే ఉంటే మార్నింగ్ బాగా దర్శనం అవుతుంది అనేసి ముందు రోజే వెళ్ళాం. ఈ రూమ్ కి వన్ డే కి 2700 రూపీస్ తీసుకున్నారు. ఉగాది రోజు దర్శనం టైమింగ్స్ చూస్తే మార్నింగ్ 8:30 to 10:30 ఉందన్నమాట. ఆటో బుక్ చేసేసుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళాం. అప్పుడే అనిపించింది స్వామివారి దర్శనం కోసం మనం వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళాం, స్వామివారు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్తాం అనేసి అనిపించింది. ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ విఘ్నేశ్వరుని టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ కూడా విష్ణుమూర్తి టెంపుల్ కి దగ్గరలోనే ఉంటుంది. పద్మనాభ స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాం. ఈ టెంపుల్ కి లేడీస్ అయితే సారీ కంపల్సరీ. లేడీస్ కనుక డ్రెస్ వేసుకొని వస్తే కింద పంచ అనేది కంపల్సరీగా కట్టుకోవాలి. జెంట్స్ అయితే కింద కంపల్సరీగా పంచ కట్టుకోవాలి. పైన షర్ట్ కానీ టీ షర్ట్ కానీ ఏమీ ఉండకూడదు. టెంపుల్ లోపలికి మొబైల్ ఫోన్ not allowed. ఇంకా లేడీస్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ బ్యాగ్స్ కానీ not allowed అనమాట. చిన్న చిన్న పర్స్ అయితే ఓకే. 8:30 దర్శనం కోసం మేము 8:15కి అక్కడ ఉన్నాం. కానీ అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే ఈ రోజు స్పెషల్ పూజలు ఉన్నాయి, 10:30కే మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేస్తాం, అంతవరకు wait చేయాలని చెప్పారు. లేదు అంతవరకు wait చేయమని చెప్తే అరదర్శనం చేపిస్తాం అనేసి అన్నారు. స్వామివారి దర్శనం కోసం 3 సంవత్సరాలు wait చేసి ఈ 2 గంటలు wait చేయలేమా అనిపించింది. ఇక్కడ స్వామివారిని 3 ద్వారాల నుండి చూస్తాం అన్నమాట. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. anantha padmanabha swamy temple కి మీరు ఎప్పుడైనా వెళ్ళారా?